హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ప్రతి ఒక్కరూ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తున్నారా లేదా చూడండి. ఎవరికైనా సరే నెక్స్ట్ ఎపిసోడ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఎపిసోడ్ కూడా చూసేయండి. చాలామంది ఈ కథ ద్వారా ఎవరైనా అంటే లేడీస్ ఎలా ఉండాలో అర్థమవుతుంది. ఒకవేళ జెంట్స్ ఒకవేళ ఇలాంటి మిస్టేక్ చేస్తే కనుక, అరే మనం ఇలాంటి మిస్టేక్ చేస్తే మన జనరేషనే కాదు నెక్స్ట్ జనరేషన్ కూడా పాడైపోతుంది అన్న ఒక ఆలోచన అయినా వస్తుంది అనమాట. మీరైతే నా ఎపిసోడ్స్ ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అసలు లైఫ్లోని చాలామంది తెలియక తప్పులు చేస్తారు. తప్పు చేశారంటే దాని అర్థం అన్నీ తెలిసి చేసిన వాళ్ళు ఉండరండి. తెలిసి చేసిన వాళ్ళు ఉంటారు, తెలియక చేసిన వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ కొన్ని తెలిసి చేసినవి, కొన్ని తెలియక చేసినవి ఈ కథలో తప్పులు చాలా అంటే చాలా ఉన్నాయి. అవన్నీ మీకు సీరియల్ అంటే ఈ కథ ఎండింగ్లో అయితే మీకు అంతా తెలుస్తుంది. వెంటనే చెప్పేవాళ్ళంటే ట్విస్ట్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి ఖచ్చితంగా ఇందులో అయితే జీవితాలు తారుమారని ఎందుకు అన్నాను అన్నది మీకు అర్థమవుతుంది సీరియల్ ఈ కథ ఎండ్ వరకు చూస్తే. నేనైతే పెద్దగా ఏమీ పెట్టకుండా ఓన్లీ టెన్ టెన్ మినిట్సే పెడుతున్నాను కాబట్టి మీరు ఎవరు స్కిప్ చేయకుండా ఈ కథని కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఎక్కువగా ఏంటి నువ్వు ఇంకా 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 మంచి మంచి కంటెంట్తో చెయ్యి అని నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇది ఎంచుకున్నాను. ఒకవేళ ఇది రాంగ్ అనిపిస్తే కనుక మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నన్ను నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మా ఫస్ట్ ఎపిసోడ్ ఎంతవరకు వచ్చిందంటే ఆ అమ్మాయిని ఆ అబ్బాయి ఎలా బుట్టలో వేశాడు, ఆ అమ్మాయి ఎలా పడింది అన్నది మీరు తెలుసుకోవాలండి. అంటే ఇప్పుడు చెప్పాను కదా, వాళ్ళ మేనత్ అయితే ఆ అమ్మాయిని ఎలాగైనా సరే ఆ అబ్బాయికి కనెక్ట్ చేయాలని చూస్తుంది. ఈ అబ్బాయి ఏమో ఎక్కడికి వెళ్ళినా ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతున్నాడు. ఖచ్చితంగా ఆ అమ్మాయిని ఎలాగైనా చేసుకోవాలన్న థాట్ ఆ అబ్బాయి మైండ్లోకి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కథ ద్వారా మీకు అర్థమయ్యేది ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ అంటే మనం తప్పు చేస్తే నెక్స్ట్ జనరేషన్ ఎట్లా పాడైపోతుంది అన్నది అర్థమవుతుందండి. లేడీస్ కూడా స్వార్థం పోతే ఒక అమ్మాయి జీవితం ఎట్లా అయిపోతుంది అన్నది కూడా అర్థమవుతుంది. ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకటి ఏంటంటే ఒక లే ఒక అమ్మాయి స్వార్థానికి ఒక అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయిపోకుండా ఆ అమ్మాయి జనరేషన్ జనరేషన్ కూడా స్పాయిల్ అయిపోయింది. అందు గురించి నేను ఇది కథ ఖచ్చితంగా మీరు ఎవరైనా తెలుసుకోవాల్సిందే. ఇది సమాజం సమాజానికి ఉపయోగపడే కథే కానివ్వండి, ఉపయోగపడలేని కథ అయితే కాదు. నేనైతే ఖాళీగా ఉండేని చెప్పట్లేదు, మీకోసం ఖాళీ చేసుకొని చెప్తున్నాను. ఓకేనండి. అయితే ఆ రోజున ఏమైందంటే ఆ అమ్మాయిని ఎలాగైనా సరే బుట్టలో వేయాలని చెప్పి ఆ అమ్మాయిని ఆ అబ్బాయికి దగ్గర చేయడానికి ట్రై చేస్తుంది మేనత్త. ఈరోజు మనం పేర్లు పెట్టుకోవచ్చండి. వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పను కాబట్టి నేనైతే వాళ్ళకి ఒక మంచి పేర్లు పెడుతున్నాను. ఏమని అంటే అమ్మాయి పేరు ప్రియా, అబ్బాయి పేరు రాజు. ఓకేనా? ప్రియా రాజు. ఈ రోజు నుంచి మనం ప్రియా రాజు అని కథకి పేర్లు పెట్టాము. వాళ్ళ కో వాళ్ళ కోసం మనం తెలుసుకోవచ్చు. ఈ ప్రియా ఏం చేసిందంటే అబ్బాయి అబ్బాయి రాజుని ఇంకా లవ్ చేయలేదండి ఆ అమ్మాయి అయితే. అట్లా ఎక్కువగానే ఆ అబ్బాయి ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి ఆ అమ్మాయి వెల్ వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ మేనత్త అట్లా అట్రాక్ట్ చేసింది కాబట్టి అబ్బాయికి. ఆ అబ్బాయి అయితే ఇంకెక్కడికి ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా సరే ఆ అమ్మాయిని అయితే అసలు వదిలేవాడు కాదండి. ఎలాగైనా సరే అమ్మాయిని నాకు ప్లీజ్ సెట్ చేయవా సెట్ చేయవా నేను పెళ్లి చేసుకుంటాను, అమ్మాయి బాగుంది, అమ్మాయి అంటే నాకు ఇష్టం, అలా ఇలాగా అస్తమాట మాట్లాడడంతో ఈ అమ్మాయిని ఎలాగైనా సరే ఈ అబ్బాయికి సెట్ చేసేయాలని మేనత్త కూడా ఆలోచిస్తుంది కాబట్టి తొందర తొందరగానే అయిపోతుంది. నా అమ్మాయి ట్వెల్వ్ ఇయర్స్, ఇతను సిక్స్టీన్ ఇయర్స్. ఆ ట్వెల్వ్ ఇయర్స్లోనే కదా ఎక్కువగా మనకి లవ్ కనెక్ట్ అయ్యేది. అయితే ఈ అమ్మాయి ఏమనుకున్నదంటే అబ్బాయిని చూస్తే చూడగానే బా బాగున్నాడు కదా, అంటే రాజేంద్ర ప్రసాద్ లాగా ఉంటాడనమాట, అందు గురించి బాగున్నాడు, మనల్ని బాగా చూసేసుకుంటాడు అలాగని చెప్పి ఆ అమ్మాయి అతన్ని కొంచెం కొంచెంగా నమ్మడం మొదలుపెట్టింది. కానీ ఒకరోజు ఏమైందంటే సడన్గా ఎదురుగుండా వచ్చేసి నువ్వంటే నాకు ఇష్టం, I love you అని చెప్పగానే ఈ అమ్మాయి టెన్షన్లో ఏం చేయాలో తెలియక కొట్టేస్తుంది అనమాట. కొట్టేస్తే ఆ అబ్బాయి ఫీల్ అవుతాడు, ఇదేంటిది ఇన్ని రోజులు బాగానే మాట్లాడింది కదా ఈ రోజు ఎందుకు కొట్టేసింది అలాగని. ఈ రోజు ఆ అమ్మాయి కొట్టేయడంతో ఆ అమ్మాయి ఫీల్ అయిపోతుంది, అయ్యో నేను అనవసరంగా కొట్టాను, అతను మంచోడు కదా ఎందుకు కొట్టానని ఈ అమ్మాయి హట్ ఫీల్ అయిపోయి ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడని చెప్పి వెతుక్కుంటూ ఉండేటప్పటికి ఈ అబ్బాయి వేరే ఆవిడ దగ్గరికి వెళ్ళి, అంటే ఈ అమ్మాయి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, మీ ఫ్రెండ్ అంటే నాకు చాలా ఇష్టం, నేను ఇష్టం అని చెప్పాను, ఈ అమ్మాయి ఏమో నన్ను కొట్టేసింది, నాకేమో అమ్మాయి కావాలి అలాగ అనగానే ఆ అమ్మాయి ఏంటంటే అవకాశాన్ని క్యాచ్ చేసుకొని ఆ డబ్బులు ఎక్కువగా వసూలు చేసే మనిషి అనమాట. ఇతని దగ్గర బాగా డబ్బులు తినేసి ఒక రెండు మూడు రోజులు బాగా నేను నేను అక్కడ తీసుకొస్తాను ఇక్కడ తీసుకొస్తాను అలా ఇలాగని చెప్పి అతని దగ్గర బాగా డబ్బులు తినేసేది అనమాట. ఈ ఈ అమ్మాయికి తెలియదు కదా, ఈ ప్రియా ఈ ప్రియాకి తెలీదు. తెలియకపోతే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఈ అబ్బాయి ఎక్కడ కనపడతాడని చెప్పి ఒకరోజు చూసి వాళ్ళ పనిచేసే దగ్గరికి వెళ్ళి, ఎందుకు మీరు రావట్లేదు ఇంటికి అలాగని కానీ, ఇలా మీరు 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 నన్ను కొట్టారు కదా మరి అందుకే ఇంకెలా రాను, మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎవరికైనా చెప్పి కొట్టేస్తారేమో అని భయం వేసి రాలేదనగానే ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే, సారీ అండి నేను ఆ రోజు కంగారులోని మీరు అలా సడన్గా అనేటప్పటికీ నేను కంగారు పడిపోయి అలా కొట్టేశాను ఏమనుకోద్దు అనగానే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, నాకు కూడా మీరంటే ఇష్టం అని చెప్పేస్తుంది అనమాట. చెప్పేగాని ఇంకా అతనికి సంతోషం ఆగదు, ఎందుకంటే అబ్బాయి ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తుంది ఆ మాట కోసమే కదా. అందు గురించి ఈ అమ్మాయి ఏంటంటే ఈ ఇది ఇష్టపడడంతో వీళ్ళ మధ్య ఉండకుండా అందరికీ తెలిసిపోయింది వీళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు అన్న సంగతి. వీళ్ళు ఏం చేశారు తెలుసా అంటే పెంచుకుంటున్న తల్లిదండ్రులు ఏం చేశారు తెలుసా, అసలు తల్లిదండ్రులు ఫోన్ చేసి ఇలా మీ అమ్మాయి మాకు వద్దు, ఎందుకంటే ఆ అమ్మాయి ఒక అతన్ని మన మన కులం కాదు, మన తీరు కాదు, వాళ్ళైతే మనకి అవసరం లేదు, అయినా సరే చెప్తే వినట్లేదు అలాగన్న ఉద్దేశంతో వాళ్ళతో చెప్పేస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, నువ్వెందుకు ఆ ఊరు వెళ్ళి ఇలా చేస్తున్నావు, వాళ్ళ పరువు తీస్తున్నావు అలా ఇలాగని చెప్పి ఇతనికి చెప్పా పెట్టకుండా తీసుకొని వెళ్ళిపోతారు. తీసుకొని వెళ్ళిపోయాక ఇతను పిచ్చోడైపోయి ఊరంతా తిరుగుతాడు, ఏది ఈ అమ్మాయి ఏది ఈ అమ్మాయి. వాళ్ళ మేనత్తని వెళ్ళి అడిగితే ఆ మేనత్త ఏం చేస్తుందంటే, ఇలా ఇలా తెలిసిపోయింది ఇంట్లోనే ఆ అమ్మాయిని పంపించేశారు అనగానే ఇతను అయ్యో ఎలాగ ఎలాగనంటే ఆవిడ ద్వారా కనుక్కొని అడ్రస్ ఎక్కడ ఉన్నదో అసలు వాళ్ళు ఎవ్వరు తెలియని ప్లేస్లో పెట్టారంట. కానీ ఎలా తెలుసుకున్నాడో కూడా మాకైతే తెలీదు, ఆ అమ్మాయికే తెలియదంట అసలు అసలు ఎలా కనుక్కున్నాడో తెలియదంట. కనుక్కొని చుట్టూ తిరిగి కనుక్కొని తీసుకొని వస్తాడు, ఎవరికి తెలియకుండా తీసుకొని వచ్చేసి ఎవరికి చెప్పా చేయకుండా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్స్ని పట్టుకొని ఈ రాజు అన్న అతను పెళ్లి చేసేసుకున్నాడు. పెళ్లి చేసేసుకున్న తర్వాత ఇక్కడ పెంచిన తల్లిదండ్రులు ఏం చేశారు, నువ్వు మా మాట కాదని పెళ్లి చేసుకుని ఇంకా నువ్వు మాకు అవసరం లేదని వీళ్ళు అసలు తల్లిదండ్రులు నువ్వు మా దృష్టిలో చచ్చిపోయావు, ఇంకా మీకు మాకు సంబంధం లేదని చెప్పి ఆ అమ్మాయిని వదిలేశారు. వదిలేసి మేనత్త దగ్గరికి వెళ్తే మేనత్త ఏమందో తెలుసా, నువ్వు మా పరువు పోగొట్టేశావు, ఇంకా నువ్వు మాకు అవసరం లేదు, మా గుమ్మం మెట్టు కూడా ఎక్క ఎక్కద్దు, నీకేమైనా మాకు సంబంధం లేదు అలాగని ఆవిడ కూడా పొమ్మంటది. అప్పుడు బాధపడుతూ వీళ్ళకి ఏమీ లేదు. కానీ ఈ అబ్బాయి ఈ అమ్మాయిని చాలా దారుణంగా మోసం చేశాడు. ఆ మోసం ఎలా ఉంటుందంటే మీరు అసలు తెలుసుకోవడానికి కూడా విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది తెలుసా, ఏంట్రా నిజంగా అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఒక ఆడది ఏం చేస్తుంది. నిజంగా మీరు నెక్స్ట్ ఎపిసోడ్ వెయిట్ చేసి వినాలి ఖచ్చితంగా. ఈ కథలోని ట్విస్ట్ ఇదే, ఇక్కడి నుంచి జనరేషన్ జనరేషన్ అంతా మీకు స్టార్ట్ అవుతుంది. ఈ కథలో ఈ ట్విస్ట్ ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే next episode please wait for watch, ఓకేనా? చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి నెక్స్ట్ ఎపిసోడ్ అయితే, సూపర్ ఉంటుంది, ఎవ్వరు మిస్ కావద్దు. లై వీడియోని చూసినందుకు, లైక్ చేసినందుకు చాలా thank you thank you. ఇంకా ఇంకా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.